నమస్తే, TRnijam, నేను మీ రమేష్. ఈరోజు కొన్ని వార్తలు, అందులో నమస్తే తెలంగాణలో ఒక వార్త ఇచ్చిండ్రు. ఇది వాస్తవానికి ఆలోచించాల్సిన వార్త. ఎందుకంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వస్తాయి. ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించినటువంటి దాంట్లో మన తెలంగాణలో మొత్తము 119 శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ శాసనసభ నియోజకవర్గాల అధికారంగా ఈ 119 మంది ఎమ్మెల్యేలంతా కలిసి ఒక 5 మంది ఎమ్మెల్సీలుగా ఎన్నుకోవడానికి ఆస్కారం ఉన్నది. ఆస్కారానికి సంబంధించిన ఎలక్షన్ జరుగుతూ ఉన్నది. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీకి ఏమో 64 మంది శాసనసభ్యులు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచిన వాళ్ళు 38 మంది, బీజేపీ తరఫున 8 మంది గెలిచిరు, ఎంఐఎం తరఫున 7 మంది గెలిచిరు, సిపిఐ పార్టీ నుంచి ఒకరు గెలిచిండ్రు. అంటే ఈ అందరు కలిపితే 119 మంది అయినరు. 119 మందిలో 5 మంది ఎమ్మెల్సీలను ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎమ్మెల్సీని ఎన్నుకోవాల్సిన సందర్భంలో ఒక్కొక్క ఎమ్మెల్యేని ఎన్నుకోవాలి. ఒక్కొక్క ఎమ్మెల్సీని ఎన్నుకోవాలంటే వారికి 21 మంది ఎమ్మెల్యేల సహకారం అవసరం. ఆ సహకారం అవసరంగా చూసుకున్నా కూడా ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళకి 3 సీట్లు గ్యారంటీగా కనపడతాయి. కానీ బీఆర్ఎస్కి మాత్రం కంపల్సరీగా ఒక సీటు వచ్చే అవకాశం 100% కనపడతా ఉంది. ఎందుకంటే 10 మంది వాళ్ళు వెళ్ళిపోయినా కూడా 28 మంది అక్కడ ఉన్నారు. 28 మంది ఉన్నా అక్కడ వాళ్ళు ఒక ఎమ్మెల్సీ స్థానం కైవసం చేసుకోవడానికి ఆస్కారం ఉన్నది. ఇక బీజేపీలో ఎంఐఎం పార్టీలో ఉన్నారు. వాళ్ళంతా కలిసి మాత్రం 5 మందిని ఎన్నుకోవాల్సిన ఆస్కారం ఉంటుంది. ఒక్కొక్క దీన్ని పరిశీలన చేసుకుంటే సగటున ఒక ఎమ్మెల్సీ గెలుపు ఆ పార్టీలు సాగిస్తున్న మంత్రాలను బట్టి నష్టం స్పష్టమవుతుంది. ఒకవేళ అదే నిజమైతే 65 మంది ఎమ్మెల్యేలతో ఎంతమంది తమ వైపు నిలబడతారు అని కాంగ్రెస్ పార్టీ మళ్ళా గుల్లలు పడతాం. దీనిలో ఫిరాయింపుదారుల ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంకోటి పార్టీ పైన వ్యతిరేకత ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి వీళ్ళంతా ఎటు ఎటు వేస్తారు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది ఏ విధంగా పోతుంది, ఎటు పోతుందో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇది అయితే 10 మంది ఎమ్మెల్యేలకు తోడు మరో 10 మంది పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళంతా కలిపితే ఈ ఎంఐఎం పార్టీలు కానీ, ఈ వీళ్ళు వ్యతిరేకత ఉన్న వాళ్ళు కానీ అందరు కానీ కలిపితే వాళ్ళు ఒక 35 మంది ఉన్నారు. ఈ సంఖ్య ఆధారంగా బీఆర్ఎస్ ఇద్దరు అభ్యర్థులను నిలిపితే కాంగ్రెస్ అందుకు గండికి ఆశయాలు పడతాయి అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. ఇది చూడాలి ఎంతవరకు పోతుంది అని చెప్పేసి అంటారు. ఇంకోటి కూడా వీళ్ళ ఎన్నికలో ఉన్నటువంటి వాళ్ళను నిలబెట్టాలంటే కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి మాత్రం ఎర్రబెల్లి దయాకర్ రావును నిలబెట్టాలని చెప్పేసి అనుకుంటారని వార్తల్లో రాసిండ్రు. ఎందుకంటే ఆయన ఆ రోజు టీడీ పార్టీలో చాలా మందిని తెచ్చి విలీనం చేసి ఆడ టీఆర్ఎస్ పార్టీ బలాన్ని చేకూర్చిండు. కాబట్టి ఆయనకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి అంటే ఈయన సీనియర్ నాయకుడు, ప్రజలలో మమేకమైతా ఉన్నాడు. మొన్న ఎలక్షన్లలో ఓడిపోయిండు. వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా ఆయనకు వస్తుందని చెప్పేసి ఊహాగానాలు అయితే ఉంటాయి. అది కొన్ని పేపర్లలో రాసింది అవి. మరి ఆయనకు కూడా పోతుందని చెప్పేసి అంటారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మాత్రం రేవంత్ రెడ్డి సన్నిహితుడు, ఇప్పుడు ఆయనకు సలహాదారుడుగా ఉన్నాడు. ఆయన వేం నరేందర్ రెడ్డికి వస్తుందని చెప్పేసి అంటా ఉన్నారు. కొన్ని పేపర్లలో వాళ్ళు కూడా రాస్తా ఉన్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నిక ఎటు పోతుంది, ఏ విధంగా పోతుంది అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇక జనాలు కూడా ఉత్కంఠలే ఉంటారు. ఉత్కంఠ ఉత్కంఠ ఉత్కంఠ. ఈ రాజకీయాలు చేసిన రోజు ఉత్కంఠలు నడిపిస్తారు, జనాన్ని ఆగమాగం చేస్తాండ్రు, వీళ్ళు చేసే చేసుకుంటా పోతాండ్రు. ఇది ఈ రోజు వార్తలు.